Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రేమవందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యాగ్రహుడు. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి ఉన్న అనేక లక్షణాల్లో ఒక లక్షణం సత్యాగ్రహుడు. చూద్దాం చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయం 13 నుంచి 17 వచనాల వరకు మనం చదువుకుందాం. యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేమునకు వెళ్ళి దేవాలయంలో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేసి రోకలు మార్చువారి రోకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో, వీటిని ఇక్కడి నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చదువుకున్న ఈ మాటలో మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ దృష్టాంతం మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసు ప్రభు వారు దేవాలయంలోకి వెళ్ళి అక్కడ జరుగుతున్న వ్యాపార కార్యక్రమాలను చూసి ఆయన ఆగ్రహం చెందిన వాడుగా మనం చూస్తున్నాం. అదే 17వ వచనంలో ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడినట్లు జ్ఞాపకము చేసుకొనిరి. యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు ప్రభు వారు యెరూషలేమునకు వెళ్ళారు. ఆయన కోపము గనక చూస్తే పాత నిబంధనలో ఆయన యొక్క ఆగ్రహము, ఆయన యొక్క కోపానికి ఎవరు నిలవగలరు? మాటతోనే సృష్టిని సృష్టించిన వాడు. అలాంటిది ఆయనకి కోపం వస్తే, ఉదాహరణకి నోవాహు జలప్రలయం విషయంలో జరిగిన దృష్టాంతం, నీటితో సృష్టి మొత్తాన్ని ఆయన శిక్షించినట్లుగా చూస్తూ ఉన్నాం. సొదొమ గొమొర్రా పట్టణాలు నేటికి నేటికి అది సారవంతమైనదిగా లేకుండా చచ్చిపోయిన స్థితిలో ఆ ప్రదేశం ఉంది. అగ్ని గంధకాలతో ఆ ప్రాంతాన్నంతటినీ శిక్షించాడు. ఆయన కోపము కోపిస్తే మనము ఎంతటి వారం. కానీ ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన ఒకసారి ఆగ్రహము, కోపము చెందినవాడుగా ఇక్కడ చదువుకున్న దృష్టాంతంలో మనం గమనిస్తాం.
యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేమునకు వెళ్ళి దేవాలయములో ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండుట చూచాడు. ఆయన యెరూషలేమునకు వెళ్ళాడు. పస్కా పండుగ, యూదుల పస్కా పండుగ సమీపిస్తున్నప్పుడు ఆయన యేసు యెరూషలేములోకి వెళ్ళాడు. యెరూషలేములో దేవాలయం ఉంటే యెరూషలేములోని దేవాలయంలోకి వెళ్ళాడు. యెరూషలేములో దేవాలయములో ఏం జరుగుతుంది అంటే ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మువారు రోకలు మార్చువారు కూర్చుండుట చూశారు. దేవాలయంలో వ్యాపారం జరుగుతుంది. దేవాలయంలో జరగరాని కార్యం, ఏ పనులైతే జరగకూడదో అందులో ఒకటి వ్యాపారము దేవుని మందిరంలో జరుగుతుంది, దేవాలయములో జరుగుతుందని అక్కడ రాశారు. త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయం నుండి తోలివేసి, ఎందుకంటే ఆయనకి అక్కడ అసహనముగా, ఒకంత కోపముగా, ఒకంత ఆగ్రహము చెందినవాడుగా తాళ్లతో కొరడాలను కోసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయం నుండి తోలివేసి రోకలు మార్చువారి రోకలు చల్లివేసి ఎన్ని పనులు చేశారు. ఆయనకి ఎంత కోపం వచ్చి ఉంటే దేవాలయమును వ్యాపారపు ఇల్లుగా, దేవాలయపు ఇల్లును పాపానికి సంబంధించినదిగా, లోకానికి సంబంధించినదిగా చేసినప్పుడు ఆయన తాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నింటినీ దేవాలయముల నుండి తోలివేసి రోకలు మార్చువారి రోకలు చల్లివేసి వారి బల్లలు పడత్రోసి పావురములు అమ్మి వారితో వీటిని ఇక్కడి నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడు అని చెప్పెను. నా తండ్రి ఇల్లు అదే దేవాలయం, అదే దేవుని మందిరం, అదే దేవుని సన్నిధి, అదే పరిశుద్ధ సంఘం. నా తండ్రి ఇంటిని వ్యాపారపుటిల్లుగా చేయకండి. ఇదే ఆయనలో ఉన్న సత్యాగ్రహం. ఆయనకి ఆగ్రహం వచ్చింది, ఆయనకి కోపం వచ్చింది. కాకపోతే ఆయనకు వచ్చిన ఆగ్రహం, ఆయనకు వచ్చిన కోపము సత్యానికి సంబంధించింది, సత్యమైన క్రియలకు సంబంధించింది. అందుకే ఆయన సత్యాగ్రహుడు. ఆగ్రహం వచ్చింది, కానీ ఆగ్రహానికి ఒక కారణం ఉంది. అదే సత్యం కోసం వచ్చిన ఆగ్రహం. మనకు కూడా ఈ లోకంలో చాలా కోపాలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న వాటికి కూడా కోపాలు వస్తూ ఉంటాయి, పెద్ద వాటికి కోపాలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న వాటికి కూడా కోపాలు వస్తూ ఉంటాయి. ఒక మాట మనల్ని అంటేనే మనము సహించలేనంత మనసు కలిగిన వారం. కానీ దేవునికి కూడా కోపం వచ్చింది. మన ఈ లోకంలో వాటికి మన కోపాలు వస్తున్నాయి, కానీ దేవునికి కోపం ఎక్కడొచ్చిందంటే ఆయన ఏదో అన్నారనో, సిలువలో ఆయన మన కోసం వేలాడుతూ ఉంటే ఆయన మనల్ని అందరినీ రక్షించటానికి, మనల్ని విమోచించటానికి, మనల్ని విడుదల చేయటానికి, పాపం చేసింది మనము, దుర్మార్గపు క్రియలు చేసింది మనము, శత్రువులుగా ఉండింది మనము, అపరాధములు చేసింది మనము, దేవునికి అయిష్టులుగా ఉంది మనము, మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఉంది మనము, జన్మతః పాపములో ఉండింది మనము. అయితే అలాంటి మన కోసం ఆయన ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించే క్రమంలో ఆయన్ని ఎంతగా దూషించారు, ఎంతగా హేళన చేశారు, ఎంతగా ఆయన్ని అవమానించారు. అప్పుడు రాలేదు ఆయనకి కోపం, అప్పుడు రాయలేదు ఆయనకి ఆగ్రహం. ఎందుకంటే ఆయన మనందరి కోసం, ఆయన మనకు కావాలని, మన పాప శిక్షను తీసివేయాలని తనంతట తానుగా ఏ శక్తి ఆయనను బంధించలేదు. కానీ ఆయనే తనకు తాను సమర్పించుకున్న వాడిగా చూస్తున్నాం. సిలువలో చనిపోయి ఆయన తిరిగి లేచుడు ద్వారా మనకు కలిగిన రక్షణ భాగ్యం. ఆయన ఆగ్రహించిన వాడు కాదు. సిలువలో వేలాడుతూ ఉంటే ఆ మూడు మేకుల మధ్య కింద నుంచి హేళన చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. సిలువలో ఆయనతో పాటు వేలాడుతున్న ఆయన కూడా నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించుకో అని ఆయన పలుకుతున్నట్లుగా మనం ఆ అంశాలను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన ఎంత మాటలన్నా ఆయన కోపం వచ్చిన వాడు కాదు. ఎందుకంటే ఆ రక్షణ కార్యం జరగాలంటే ఆయన వాటన్నిటినీ నెరవేర్చాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయన కోపం పొందినవాడు కాదు, ఆగ్రహం పొందినవాడు కాదు. ఆయన ఒకవేళ ఆయనకి ఇష్టం లేకుండా జరుగుతూ ఉంటే ఆయనకి కోపం వచ్చుండొచ్చేమో, కానీ మనలందరినీ రక్షించటానికి ఆయన సిలువలో ఆయన చేశాడు కాబట్టి ఆయన్ని హేళన చేసినా, ఎగతాళి చేసినా, అవమానించినా, కొట్టినా, దూషించినా, ఆఖరికి చంపివేస్తున్నా ఆయనకి కోపం రాలేదు. కానీ దేవాలయపు ఇల్లును, తండ్రి ఇల్లును వ్యాపారపు టిల్లుగా చేసినప్పుడు, అంటే ఒక సత్యమైన ప్రదేశం, సత్యానికి చావుండే ప్రదేశంలో అసత్యమైన కార్యాలు జరుగుతున్నప్పుడు సత్యం కోసం వచ్చిన ఆ ఆగ్రహము ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏమంటున్నాడు ఆయన? నా తండ్రి ఇల్లు వ్యాపారపు టిల్లుగా చేయకండి. ఈ రోజు నాడు కూడా అనేక దేవాలయాల్లో వ్యాపారంగా అయిపోయింది. నేటి క్రైస్తవ ప్రపంచంలో అనేక విషయాల్లో, అనేక ప్రాంతాల్లో అనేక మంది బిడ్డలు వ్యాపారపు టిల్లుగా మార్చేస్తున్నారు. ఇది దేవునికి ఇష్టమైన కార్యం కాదు. మనకైతే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ సంఘంలో ఆయన ఆరాధించే స్థితిలో మనల్ని ఉంచాడు. వ్యాపారం చేసే మందిరాల్లో మనల్ని ఉంచలేదు, కానీ ఆయన్ని సన్నిధిలోకి వచ్చి ఆయనను ఆరాధించే ఒక పరిశుద్ధమైన ప్రాంతంగా ఉంచాడు. ఆనాడు ఆయనకి ఆగ్రహం కలగటానికి కారణం సత్యాగ్రహుడు అని మనము ఆ పేరు పెట్టుకోవచ్చు. తండ్రి ఇల్లును వ్యాపారపు ఇల్లుగా మార్చినందువల్ల సత్యము అసత్యమైన మార్గంలో వెళ్ళిపోతున్నప్పుడు సత్యాన్ని కాపాడటానికి, నిజమైన క్రమాన్ని బోధించటానికి, పాపము నుంచి పరిశుద్ధతలోనే ఉంచటానికి, ఎందుకంటే అది దేవాలయం కాబట్టి సత్యమైన మార్గములో పోవాలి కాబట్టి, సత్యం కోసం వచ్చిన ఆగ్రహం కాబట్టి ఆయనలో ఉన్న ఒక లక్షణాన్ని మనం ఈ విధంగా జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన సత్యాగ్రహుడు, సత్యాగ్రహుడు కాబట్టి సత్యాగ్రహుడైన Jesus Christ వారిని ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకొని మనం ఆయనను స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక.
ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. సత్యాగ్రహుడిగా మాకు కనిపించినందుకు మీకు స్తోత్ర వందనములైనా. మీ ఆగ్రహం సత్యము కాపాడటానికి వచ్చింది నాయన. అవును, మిమ్మల్ని సిలువలో హింసించినప్పుడు కూడా మీరు మౌనం వహించారు. కానీ దేవాలయంలో వ్యాపారపు ఇల్లుగా చేసినప్పుడు మీరు సత్యాగ్రహుడిగా లోకానికి కనిపించినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.